చిత్తూరు నగర అభివృద్ధికి తాము సహకరిస్తామని, తగిన నష్టపరిహారం చెల్లించాలని high road building owners welfare association ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఆదివారం చిత్తూరులో బిల్డింగ్ యజమానులతో నిర్వహించిన సమావేశంలో ఆ సంఘం అధ్యక్షుడు వెంకటేశులు, ప్రధాన కార్యదర్శి మనోహర్ నాయుడు మాట్లాడుతూ నగర అభివృద్ధికి తాము పూర్తి సహకారాన్ని అందిస్తామని, చిత్తూరు ఎమ్మెల్యే రోడ్డు విస్తరణ పనులు చేసేందుకు తీసుకున్న నిర్ణయాన్ని తాము అభినందిస్తున్నట్లు తెలిపారు. అయితే కోర్టు ఉత్తర్వుల మేరకు తమకు నష్టపరిహారాన్ని టీడీఆర్ బాండ్ ద్వారా కాకుండా నగదు రూపంలో అందజేయాలని కోరారు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారన్నారు. ప్రభుత్వం పెద్ద మనసుతో తమకు అన్ని విధాలుగా న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో చట్టపరంగా పోరాడుతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఆ సంఘం ప్రతినిధులు, భవన యజమానులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం అభివృద్ధి, ఈ రోడ్ల అభివృద్ధికి మేము ఆటంకం కాదు. మేము రెండు వేల పదిహేడు నుంచి దాదాపు ఇలా మేము గవర్నమెంట్ ఆఫీషియల్స్తో, మినిస్టర్లతో, ఎమ్మెల్యేలతో చాలాసార్లు మీటింగ్ హాజరయ్యాము. సో మేము మొదటి నుంచి చెప్పడం ఒకటే, మేము హై రోడ్ అభివృద్ధికి మేము ఆటంకం కాదు. మేము ద సంతోషంగా మా మా యొక్క విలువైన ప్రాపర్టీని మేము డెవలప్మెంట్కి ఇవ్వడానికి, రోడ్డు అభివృద్ధికి ఇవ్వడానికి మేము సుముఖంగా ఉన్నాం. కాకపోతే మేము అందరూ ఒక అడిగి మాకు కాంపన్సేషన్ నగదు రూపంలో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా మేము పోరాడుతున్నాం. మాకు నగదు రూపంలో మా కాంపన్సేషన్ ఇచ్చి మీ మీరు అభివృద్ధికి చేయవలసి అభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ అంతా మధ్యతరగతి ప్రజలు, మధ్యతరగతి ప్రజల్లో ఉండే వాళ్ళు ఏదో ఆ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దెబ్బతిన్నప్పుడు కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు అవుతుంది. ఆ డబ్బు తెచ్చుకునే ఆర్థిక స్తోమత లేనప్పుడు వాళ్లకు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము, ఒక ప్రొసీజర్ ప్రకారము వాళ్ళకి నష్టపరిహారం చెల్లించండి అన్న హక్కును మాత్రమే మేము అడుగుతా ఉన్నాం. కానీ మీరు చేసే అభివృద్ధికి మేము ఎటువంటి ఆటంకం కలగజేయము. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు సీఎం గారి దగ్గర నుంచి కావలసిన నిధులు దాన్ని తీసుకొని వచ్చి అభివృద్ధి చేస్తే ముందుండి మేమే చేస్తాం. దాని గురించి మేము ఎటువంటి పరిస్థితుల్లో వెనకపోయే ప్రశ్నే లేదు. సీఎం గారు కూడా మాకు ఇచ్చిన హామీ అంటే, సార్ ఈ విషయమే టీడీఆర్ బాండ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, సార్ పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలందరూ దెబ్బతింటారంటే, తమ్ముడు మీకు న్యాయం చేసినాకనే ఆ పని నేను ఎత్తుకుంటాను అని రేణిగుంట ఎయిర్పోర్ట్లో రెండు వేల పదిహేడో సంవత్సరంలో వాగ్దానం చేశారు. ఆ తర్వాత మళ్ళీ అపోలో హాస్పిటల్లో ఇనాగరేషన్కి వచ్చినప్పుడు చిత్తూరు హై రోడ్ వైండింగ్ సంబంధించి వాళ్ళకందరికీ న్యాయం చేసినాకనే నేను ఆ పని ఎత్తుకుంటాను అని ఇచ్చిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇచ్చిన హామీని దయచేసి ఇంప్లిమెంట్ చేసేదానికి సీఎం గారితో మాట్లాడి దానికి సంబంధించిన నిధులు వచ్చే విధంగా మీరు ప్రయత్నాలు చేయండి. మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాం.